ఈరోజు నేను ఒక పెద్ద కళాఖండం ఒకటి చేశానండి. అదేంటో చూసేద్దాం రండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to Subbu blogs. ఇందాక ఒక కళాఖండం అన్నాను కదా, ఆ కళాఖండం ఏంటంటే ఫస్ట్ గోధుమలేమో నానబెట్టుకోవాలి. ఒక చిన్న గ్లాస్ తీసుకుని 3 రోజులు నానబెట్టుకోవాలన్నమాట. గోధుమలు లేకపోతే దాంట్లో ఉన్న పాలు అనేవి రావు. ప్రతిరోజు కడిగేసేసి వాటర్ అనేది మార్చుకుంటూ ఉండాలి. అలాగ మార్చుకున్న తర్వాత మూడో రోజున మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పెట్టుకుని పాలన్నీ తీసుకుని ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది దగ్గర దగ్గరగా. తర్వాత ఒక చిన్న ఇత్తడి గిన్నె లాంటిది ఒకటి తీసుకోవాలి. అదైతేనే కొంచెం అడుగంటకుండా ఉంటుంది. బెల్లం తీసుకుని కొంచెం ఒక గ్లాసు కదా, అది 2 గ్లాసులు బెల్లం తీసుకుంటే సరిపోతుందన్నమాట. దీంట్లో ఎక్కువ నెయ్యి పడతా ఉంటుంది, మనం వేస్తూ ఉండాలి. ఫస్ట్ బెల్లం కొంచెం కరిగిన తర్వాత ఈ పాలు తీసుకున్న ఉన్నాయి కదా, అవి తీసుకున్నవి అందులో వేసేసి కలుపుతూ ఉండడమేనండి. దీనికి అంతకన్నా ఇంకేమీ లేదు. దీనికి ఎంత కలిపితే అంత నీట్గా చక్కగా వచ్చిద్ది అనమాట. మనం కలిపే కొద్దీ కొంచెం కొంచెం నెయ్యి పోసుకుంటూ కలపాలి. లాస్ట్కి గిన్నె ఉంది కదా, ఆ గిన్నె నుంచి ఆ హల్వా అనేది బయటకు వచ్చేయాలన్నమాట. అట్లాగా మొత్తం అంతా నెయ్యి పోసుకుంటూ కలుపుకుంటూ ఉండి తర్వాత డ్రై నట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కొంచెం వేయించుకుని దాంట్లో వేసుకోవాలి. వేసుకుని ఇంకా కలుపుతూనే ఉండాలండి. అది దాంట్లో ట్రిక్కే అది. నెయ్యి ఒక్కొక్క స్పూను పోసుకుంటా నాకు దగ్గర దగ్గరగా ఒక చిన్న గ్లాసు నెయ్యి పట్టింది. అలాగ ఇంకా నేను అయ్యేటప్పటికి మా పిల్లలు రానే వచ్చేసారు. తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి రాసి ఇంకా అయిపోతుంది అనంగా ముందు ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, చెయ్యికి అంటుకుందంటే కాలిపోతుంది. నా చెయ్యి ఆల్రెడీ కాలిపోయింది. ఇంకా దాంట్లో పోసుకుని చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, ఈ హల్వా పేరు మాడుగుల హల్వా. ఇది వెస్ట్ గోదావరి సైడు బాగా ఫేమస్ అండి. ఏ భోజనాలైనా ఏదైనా కానీ కంపల్సరిగా ఈ స్వీట్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. కానీ దానంత టేస్టు రాలేదు, కానీ పర్వాలేదు, బాగానే వచ్చింది. మా వారికి చూపిస్తే ట్రై చేసేటప్పుడు ఎప్పుడన్నా కానీ కొంచెం ట్రై చేస్తారు కానీ ఇంత ట్రై చేస్తారా అని చెప్పేసి నన్ను అయితే తిట్టారు. కానీ ఎలాలాగా సేల్ అయిపోయింది. కానీ అంత స్ట్రక్చర్ రాకపోయినా టేస్ట్ అనేది మట్టుకు బాగానే వచ్చింది. అదిగో మీరు చూస్తున్నారు కదా వీడియోలోని, నాకైతే నచ్చిందండి. అంటే డైరెక్ట్ గోధుమ పిండితో కాకుండా ఇలా చేస్తే ఇంకా టేస్ట్గా ఉండి స్ట్రక్చర్ అనేది స్మూత్గా వచ్చింది అనమాట. ఫస్ట్ ఏమో ఆహా ఆహా అన్నారు, తర్వాత వాళ్ళే తిన్నారనమాట. లాస్ట్కి అలా తినాలంటే కష్టం వచ్చిందని ఏం చేశానంటే లాస్ట్కి అందులో కొంచెం వాటర్ వేసి టీ పట్టులా చేసేసి ప్యాన్ కేక్లా చేసి ఇచ్చేసాను అనమాట పిల్లలకి. అది సరే ఎందుకు వస్తుంది చెప్పండి, 2-3 సార్లు ట్రై చేస్తేనే కదా వచ్చింది. చూడటానికి టేస్ట్ రెండు బాగున్నాయి, స్వీట్ అయితే అదిరిపోయింది.